ఇప్పుడు మనం ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్గా వీటికి అంటూ ఎలాంటి కారణాలు అయితే ఉండవు. నార్మల్ అంటే ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ ఇలాంటి కాజ్ అనేది నార్మల్గా కనిపించదు. కానీ కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ మెయిన్గా ఎఫెక్ట్ అవుతాయి. అంటే జెనెటికల్ ప్రీడిస్పోజిషన్ అనేది కామన్ గా ఉంటుంది. ఎందుకు జెనెటికల్ ప్రీడిస్పోజిషన్ కామన్ గా ఉంటుందంటే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి వాళ్ళ బాడీలో ఒక పార్ట్ లో నర్వ్స్ అనేవి ఓవర్ ఓవర్ గ్రోత్ జరగడానికి టెండెన్సీ అనేది నార్మల్ గా ఉంటుంది. ఇలా నార్మల్ టెండెన్సీ ఉండడం సరిపోకుండా దాంతో పాటు కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అయితే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అనేవి యాడ్ అయినప్పుడు ఆ కండిషన్ అనేది ఇంకా ఎక్కువగా అవుతుంది. నార్మల్ గా జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉండడం కాకుండా ట్రిగ్గర్స్ కూడా యాడ్ అయ్యి దీనికి ఈ పెయిన్ అనేది ఇంక్రీజ్ చేస్తుంటుంది. ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏమంటే కొంత టచ్ కానీ ప్రెషర్ కానీ అలా ఏమైనా ఉన్నప్పుడు, ఇంకా కండిషన్స్ ఏమైనా ఉన్నప్పుడు జరుగుతుంటుంది. నార్మల్గా ఎలాంటి కాజెస్ లో ఉంటుంది అంటే chronic inflammation causes. Chronic inflammation అంటే వెజనల్ ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు, అంటే ఈస్ట్ ఇన్ఫెక్షన్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, లేదా ఇతర లోకల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా జరిగినప్పుడు ఇలాంటి కండిషన్స్ లో కంటిన్యూగా ఇన్ఫెక్షన్ అనేది ఉండడం వల్ల ఆ రీజన్ లో ఉన్న నర్వ్స్ అనేటివి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అంటే కొన్ని డ్యామేజ్ అవుతుంటాయి, కొన్ని ఓవర్ సెన్సిటివ్ అయిపోతుంటాయి, అంటే కొన్ని ప్రొలిఫరేట్ అయిపోతూ ఉంటాయి. ఇలా సెన్సిటివ్ అయిపోవడం వల్ల, ప్రొలిఫరేషన్ జరిగిపోవడం వల్ల పెయిన్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతుంటారు. అలాగే హార్మోనల్ చేంజెస్, నార్మల్ గా ఈ హార్మోనల్ చేంజెస్ అనేది ఎలాంటి ఇంపాక్ట్ చూపించదు. కానీ కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయంటే నార్మల్ గా ఈ బర్త్ కంట్రోల్ పిల్స్ యూస్ చేస్తున్నప్పుడు, అంటే కాంట్రాసెప్టివ్ డివైస్ అలా యూస్ చేస్తూ ఉన్నప్పుడు ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఇలా ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల ఆ వెజైనా రీజన్ లో టిష్యూస్ అనేవి సెన్సిటివ్ అయిపోతాయి. ఇలా సెన్సిటివ్ అయిపోయినప్పుడు ఆ నర్వ్స్ అనేటివి గ్రోత్ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా ఒక కాజ్ అనేది అవుతుంటుంది. డైరెక్ట్లీ కాకపోతే ఇండైరెక్ట్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంటుంది. అలాగే ట్రామా కానీ, సర్జరీ కానీ, చిన్నప్పటి నుంచి ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఏమైనా దెబ్బ తగలడం కానీ, గాయాలు అవ్వడం కానీ, లేదంటే సర్జరీ జరగడం కానీ, ఇలాంటి కండిషన్స్ లో పెయిన్ అనేది తరచుగా ఫీల్ అవుతుంటారు. అంటే కొద్ది రోజులు పెయిన్ ఉన్న తర్వాత పెయిన్ లేకపోవడం, ఇలా కంటిన్యూగా ఉండడం వల్ల అక్కడ ఉన్న నర్వ్స్ అనేటివి సెన్సిటివ్ గా మారిపోయి పెయిన్ అనేది ఎఫెక్ట్ కాజ్ చేస్తూ ఉంటాయి. అలాగే ఎప్పుడు పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది, రిస్క్ ఫ్యాక్టర్స్ రిపీటెడ్ ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు, అంటే ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది కంటిన్యూగా ఉన్నప్పుడు, రిపీట్ అవుతున్నప్పుడు, అలాంటి కండిషన్స్ లో ఈ న్యూరో ప్రొలిఫరేటివ్ వెస్టిబులోడైనియా అంటే వెజనల్ ఓపెన్ దగ్గర పెయిన్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇరిటెంట్స్ యూస్ చేస్తున్నప్పుడు, ఇరిటెంట్స్ అంటే కెమికల్ ప్రొడక్ట్స్ ఏమైనా యూస్ చేస్తున్నప్పుడు, హార్డ్ సోప్స్ కానీ, డిటర్జెంట్స్ కానీ, సింథటిక్ క్లాతింగ్ ఇలాంటివన్నీ యూస్ చేస్తున్నప్పుడు ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఉన్న నర్వ్స్ అనేవి సెన్సిటివ్ గా మారి పెయిన్ కాజ్ చేస్తూ ఉంటాయి. అలాగే ఇంజరీస్ జరిగిన ఇలాంటి కండిషన్స్ అన్నిటివి ఈ ఫ్యాక్ట్ ఈ కండిషన్ ని ఇంక్రీజ్ చేస్తూ ఉంటాయి. ఇదంతా ఈ వెజనల్ పార్ట్ రీజన్ లో పెయిన్ రావడానికి గల కారణాలు. అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి మీరు కనుక ఈ వెజనల్ పార్ట్ రీజన్ లో పెయిన్ తో ఫీల్ అవుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళు యూస్ చేస్తున్న టెక్నాలజీ. నార్మల్ గా ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే మేము యూస్ చేస్తున్న డ్రగ్ డివైస్ ప్రొసెస్ కూడా టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment అంటే ఈ హోమియోపతిక్ సిస్టంలో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేవి ఉంటాయి. ఆ మెడిసిన్స్ కూడా మేము బెస్ట్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఫస్ట్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా latest technology, artificial intelligence use చేయడం వల్ల మనం ట్రీట్మెంట్ అనేది బెటర్గా ఇవ్వగలుగుతాం. అంటే క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంటుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది: Online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో audio video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగి జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days మీకు రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ కి సంబంధించి సక్సెస్ రేట్ అనేది ఫిడికస్ హోమియోపతిలో హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ మొత్తం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి ఇండివిజువలైజేషన్ మెథడ్ ఫాలో అయ్యి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళు బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతారు. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.